మరి మేము వరంగల్లో మరి అక్కడ ప్రేయర్ చూసుకొని మరి హైదరాబాద్లో కూడా మరి నైట్ ప్రేయర్ చూసుకోవడానికి మేము వెళ్తూ ఉన్నాం. మా ప్రయాణంలో మీరు తోడై ఉండండి. కారు వాహనం చుట్టూ నీ అగ్ని కంచె ఉంచండి. నీ కృప మహదైశ్వర్యం మాకు అనుగ్రహించండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించండి.
అవును.
నీ కృప నీ తోడు అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నా నా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి ఈరోజు ప్రేయర్కి వెళ్తూ ఉన్నాం. వరంగల్ వెళ్ళి అక్కడ ప్రేయర్ చూసుకొని మరి అక్కడ నుంచి నైట్ హైదరాబాదు, అటు నుంచి అటు వెళ్ళి హైదరాబాద్లో ప్రేయర్ చూసుకొని మరి రావటం జరిగింది. దేవుడు మీకు తోడై ఉండును గాక, మాకు తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా.